హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ అయితే sun screen యూజెస్ ఏంటి, sun screen ఎలా అప్లై చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నా దగ్గర అయితే డెర్మా అండ్ లోటస్ రెండు ఉన్నాయి, రెండింటిని యూజ్ చేశాను నేనైతే. కాకపోతే నాకు డెర్మానే నచ్చింది, మంచిగా స్కిన్లో బ్లెండ్ అవుతుంది. అయితే మనం sun screen యూజెస్ ఏంటంటే, మనం సన్ సన్ అంటే సన్ నుంచి వచ్చే యూవీ రేస్ నుంచి స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది, ట్యాన్ రాకుండా ఉంటుంది, పిగ్మెంటేషన్ డార్క్ స్పాట్స్ని కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. అయితే మనం బయటికి వెళ్ళే ముందు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఫోర్ టు త్రీ టైమ్స్ అంటే డైలీ ఎండలో ఉంటే మాత్రం కంపల్సరీ యూజ్ చేయాలి. డైలీ మనం మార్నింగ్ డైలీ రొటీన్లో ఉండాలండి తప్పనిసరిగా sun screen అనేది. ఎస్పీఎఫ్ అంటే కూడా సన్ స్క్రీనే, ఎస్పీఎఫ్ అంటే సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ అని అంటారు. అయితే ఇంట్లో ఉన్నా కానీ వాడచ్చా అంటే కంపల్సరీగా వాడాలండి సన్ స్క్రీను. మనం ఇంట్లో ఉన్నప్పుడు టూ టైమ్స్ యూజ్ చేస్తే చాలండి. సో ఇలా మన సన్ నుంచి వచ్చే యూవీ రేస్ నుంచి మన స్కిన్ని ఇలా కాపాడుకోవాలన్నట్టు ఈ sun screen use చేస్తా యూజ్ చేయడం వల్ల నాకు కూడా చూడండి ఫేస్ మీద మొత్తం డార్క్ స్పాట్స్ అనేవి మొత్తం క్లీన్ అయ్యాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.